యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, ప్రభు మనకు అనుగ్రహించినటువంటి మరొక దినాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరందరూ బాగున్నారని నేను ప్రార్థిస్తున్నాను. కీర్తనలు 66వ కీర్తన 16వ వచనం, దేవుని యందు భయభక్తులు గలవారులారా మీరందరూ వచ్చి ఆలకించుడి, ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించేదను. ఎంత చక్కటి మాట! భక్తుని జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యాల గురించి సకల జనులకు వివరించటానికి వాళ్ళందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక సహోదరి, అయ్యా మాకు గృహం లేదు, ఉన్న స్థలంలో గృహం కట్టుకోవటానికి మేము ప్రయత్నించినప్పుడు అక్కడికి ఇసుకు, సిమెంట్ ఇటువంటి మెటీరియల్ కూడా వెళ్ళటానికి మాకు త్రోవలేదని అడ్డుకున్నారు. కాబట్టి మేము ఎంతో దుఃఖపడ్డాం. సరైన గృహం లేక ఎన్నాళ్ళు శ్రమ పడినా కానీ ఆ గృహాన్ని మేము పొందుకోలేకపోయామే అని దిగులు చెందుతూ మరి మా బిడ్డలు ఎదుగుతూ ఉన్నారు. నా భర్త విదేశాల్లో ఉన్నాడు, నేను కూడా ఇక్కడుండి మరి బిడ్డలను చదివించుకుంటూ ముందుకు సాగుతుంటే మరి మేము కట్టుకోవాలని ఆశించినటువంటి గృహం కట్టుకునేకోకుండా మాకెన్నో అడ్డంకులు కల్పించింది లోకమని వాపోయింది. వాపోయిన తర్వాత వచ్చి ప్రార్థన సహాయం అడిగింది. దైవ సేవకులము సంఘము ప్రార్థించగా దేవుడు మరి ఆ గృహానికి పునాది వేయటము, స్లాబ్ వేసే వరకు కూడా దాన్ని అభివృద్ధి పరచటము దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. అటువంటి సమయంలో ప్రియ సహోదరి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యందు భయభక్తులు గలవారులారా, మరి మేము గృహం కట్టుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నప్పుడు ఎంతోమంది దానికి అడ్డంకులు కల్పించారు. అయితే మీరందరూ వచ్చి వినండి, ఆయన నా కొరకు చేసినటువంటి కార్యము నేను వివరించేదను. నిశ్చయముగా 19వ వచనములో 66వ కీర్తన, దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు కాబట్టి ఈ గృహాన్ని ఇచ్చాడు అని చక్కగా చెప్తుంది దేవుని బిడ్డలారా. ఈ లోకములో మరి సర్వజీవులు కూడా గృహాలు కట్టుకునే అవి జీవిస్తూ ఉంటాయి. ఒక పక్షి అయినా పశువైనా, పశువులు మరి అరణ్యాల్లో ఉన్నటువంటి పశువులు, ఇంటి దగ్గర ఉన్న పశువులు కాదు, ఇక్కడున్న పశువులకైనా వాటి గృహాలు కావాలి, పాకలు కావాలి. ప్రతి మానవులకి ఒక పక్షి ఉందంటే దాని గూళ్ళు కావాలి, ఒక చేప ఉందంటే దాని బొదులు కావాలి. మరి పూర్వకాలంలో గృహాలు లేక చెట్టు తొరల్లోనూ ఆ భూమి కింద ఉన్నటువంటి గుహల్లో కాపురాలు చేసి ఆ కొండ గుహల్లో కాపురాలు చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తాం. అయితే నేటి దినాల్లో దేవుడు మనకెంతో పెద్ద పెద్ద గృహాలు అనుగ్రహిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. గృహాలు గొప్ప గొప్ప గృహాలు కట్టుకుంటున్నాం, కోటాను కోట్లు ఖర్చు పెట్టి కట్టుకుంటున్నాం. పూరుగుడిసెలో ఉన్నవారు బ్రతుకుతున్నారు, మధ్యతరగతిగా మేడల్లో మిద్దుల్లో ఉన్న వాళ్ళు బ్రతుకుతున్నారు. ప్యారిస్లో గొప్ప గొప్ప 7 అంతస్తులు 100 అంతస్తుల బిల్డింగుల్లో జీవిస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు దేవుని బిడ్డలారా. అయితే మరి ఉన్నటువంటి ప్రతి మానవునికి ముఖ్యము కావాల్సింది ఏంటంటే సంతోషం కావాలి. ఆస్తి ఉండొచ్చు, ఐశ్వర్యాలు ఉండొచ్చు, వెండి బంగారం ఉండొచ్చు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, పేరు ప్రఖ్యాతులు, పదవులు, ఉద్యోగాలు అన్నింటిలో కూడా హెచ్చింపులు ఉండొచ్చు. కానీ మనశ్శాంతి లేకపోతే ఆ గృహములో మరి ఎన్నున్నా కానీ అదంతా కూడా సున్నాయి. 66వ కీర్తన మొదటి వచనంలో చెప్తున్నటువంటి మాట, సర్వజనులారా దేవుని గూర్చి సంతోషం గీతము పాడుడి. సంతోషముతో మన జీవితాలు ఉండాలంటే మన ఇల్లు ఎలా ఉండాలి అని లూకాసువార్త 19:5-9 వచనాలు చదివితే యేసును చేర్చుకునేటటువంటి ఇల్లులా ఉండాలి. సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య అప్పటి వరకు లోకములో ఇష్టానుసారంగా ప్రజలను పీడించి పిప్పి చేసి అనేకుల యొక్క ఆస్తులను కబలించి వేశాడు. అటువంటి సమయంలో అతన్ని పాపాత్ముడైనటువంటి జక్కయ్య గుర్తించారు నాటి సమాజం. మరి అతని జీవితంలో బిడ్డల మాట వింటలేదు, కుటుంబస్తులు అతను లెక్క చేయట్లేదు. కానీ బయట క్రూరుడిగా ప్రవర్తిస్తూ అన్యాక్రాంతంగా ఆస్తులు కూడగడుతుంటే అటువంటి సమయంలో మనశ్శాంతి లేదు అతనికి, సంతోషం అనేది కరువైపోయింది. అప్పుడు YESAYYA ఎవరో తెలుసుకోవాలని ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇంట్లో చేర్చుకున్నాడు. కాబట్టి యేసును చేర్చుకున్న ఇల్లు సంతోషంతో నింపబడ్డది దేవుని బిడ్డలారా. రెండవది లూకా అపోస్తల కార్యములు 16 అధ్యాయం 12వ వచనం, లూదియ ఇల్లు సేవకులను చేర్చుకున్నటువంటి ఇల్లుగా ఉన్నది. కాబట్టి ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుకుని రక్షణ పొందుకున్నారు. యేసుక్రీస్తుని చేర్చుకునేటటువంటి ఇల్లు ఎలాగైతే రక్షణ పొందుకుందో, సేవకుల్ని చేర్చుకున్నటువంటి ఇల్లు కూడా, పౌలు శీలలను చేర్చుకున్నటువంటి ఇల్లు లూదియ ఇల్లు, అక్కడ రక్షణ పొందుకుని సంతోషంతో నింపబడి ఇల్లుగా ఉన్న దేవుని బిడ్డలారా. అలాగే మూడవదిగా రక్షణ పొందినటువంటి చెరసాల యజమానుని ఇల్లు, అపోస్తుల గారి 16 అధ్యాయం 1 వచనంలో. కాబట్టి పౌలు శీలను జైల్లో బంధించి కొట్టేసిన తర్వాత వాళ్ళు కీర్తనలు పాడుతుంటే భూకంపం వచ్చింది.
జైలు అధికారి ఖైదీలతో పాటు మరి బంధింపబడినటువంటి వీళ్ళు కూడా పారిపోయారే మనకిని కత్తి తెచ్చుకుని పొడుచుకుంటే నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేము ఎక్కడికి వెళ్ళలేదని చెప్పినప్పుడు ఇది ఎలాగ జరిగిందనంటే మేము యేసు క్రీస్తు బిడ్డలము కాబట్టి ఆయనే మాకు తోడుగా ఉండి ఈ కార్యాలు చేస్తున్నాడని చెప్తే, ఇటువంటి రక్షణను మేము పొందుకోవాలంటే ఏం చేయాలంటే మరి నీవు యేసుక్రీస్తును సొంత రక్షణగా అంగీకరించుకుంటే నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదరని చెప్పిన మాటలు యందు రక్షణ పొందుకున్నటువంటి ఇల్లుగా జైలు అధికారి ఇల్లు మనం చూడగలుగుతాం. ఇలా చెప్పుకుంటూ వెళితే ప్రభువుని గనక రక్షకుడిగా అంగీకరించి మన ఇళ్లలో చేర్చుకుంటే మార్తా మరియలైనా ఇంకెంతోమంది భక్తులు యేసుని చేర్చుకున్నారు కాబట్టి వారు నిత్యము ఆనందభరితులే పరలోక రాజ్యాన్ని వారసులయ్యారు దేవుని బిడ్డలారా. కాబట్టి మనకి ఇల్లులు ఉన్న ఆ ఇల్లుల్లో యేసే ఉంటే అంతకు మించినటువంటి సంతోషం లేకుండా ఎక్కడ దక్కదని తెలియజేస్తూ పరిశుద్ధాత్మ దేవుడు మన గృహాల్లో ఆయన నివసించి మన అందరికీ సంతోష సమాధానం అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికి వందనాలు. ప్రభు మనల్ని దీవించును గాక.